నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు బెల్లం హారదిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో టిప్స్తో చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఈ వీడియో చూస్తూ చేయండి, మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిని ఎక్కువగా tholi ekadasi రోజు, వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, తద్దిలప్పుడు లేదంటే ఇంట్లో ఏదైనా శుభకార్యాలప్పుడు చేస్తూ ఉంటారు. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లోకి 1.5 కప్పుల దాకా వాటర్ని పోసుకోండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండి వాడుతున్నానండి, అందుకే 1.5 కప్పుల వాటర్ని పోసుకున్నాను. అదే తడి బియ్యం పిండి అయితే 1 కప్పు వాటర్ అయితే సరిపోతుంది. మనం ఎంత స్వీట్ చేస్తున్నా ఒక చిటికెడు ఉప్పు వేస్తే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందండి. ఇప్పుడు వాటర్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా తెరల కాగేంత వరకు కూడా మరిగించుకోండి. ఇలా మరిగిన తర్వాత సిమ్లోకి టర్న్ చేసుకుని ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకుని వాటర్ని కలుపుకుంటూ పిండిని వేసుకుంటూ ఇదంతా కలుపుకుంటూ వేసుకోవాలి. ముద్దలాగా వేసేస్తే ఉండకట్టేస్తుంది. ఆ తర్వాత ఇదంతా కలిసేలాగా బాగా కలిపేసుకోండి, వెంటనే గట్టి పడిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు దీన్ని అలా వదిలేసేసేయండి. 5 నిమిషాల తర్వాత దీన్ని ఒక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకోండి. ఈ ప్రాసెస్ని పిండి ఉక్కించడం అంటారు. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చేత్తో ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకుంటూ దీన్ని ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. అంటే ఈ విధంగా తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని ఇప్పుడు వీటిని తాలికల్లా చేసుకోవడం కోసం ఒక బల్ల తీసుకుని దాంట్లోకి పొడి బియ్యం పిండి వేసుకుని చేసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. కొద్ది కొద్దిగా బియ్యం పిండి తీసుకుంటూ ఈ బల్ల మీద వేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి ముద్దలో కొద్ది కొద్దిగా తీసుకుని ఫస్ట్ దీన్ని రౌండ్గా చేసుకుని ఆ తర్వాత సిలిండర్ షేప్లో చేసుకుని దీన్ని తాలికల్లాగా ఒత్తుకోవాలి. యూజువల్గా బెల్లం thalikalu చేస్తున్నప్పుడు కొద్దిగా సన్నంగా చేస్తాం కదండి, అదే haradhi చేస్తే కనుక ఇంకొంచెం లావుగానే ఉంచేసేయాలి. మనం పిండి ఉక్కించినప్పుడు వాటర్ పర్ఫెక్ట్గా వేస్తే ఈ thalikalu చేసినప్పుడు కూడా అవి పర్ఫెక్ట్గా వస్తాయి. వాటర్ ఎక్కువైపోతే పేస్ట్లా అయిపోతుందండి, వాటర్ తక్కువైపోతే ఇవి చేస్తున్నప్పుడు విడిపోతాయి, ఇరిగిపోయినట్టు వచ్చేస్తాయి అన్నమాట. ఇదే విధంగా కొద్ది కొద్దిగా బియ్యం పిండి బల్ల మీద జల్లుకుంటూ అలానే కొద్దిగా ఉక్కించి పెట్టుకున్న పిండిని తీసుకుంటూ ఇలా తాలికల్లాగా రెడీ చేసుకోవాలి. ఫస్ట్లో చేస్తున్నప్పుడు కష్టంగానే అనిపిస్తుందండి, చేసే కొలది చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట.
ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలా రెడీ చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా బియ్యం పిండిని ఇలా జల్లుకోండి. ఇలా జల్లుకోవడం వల్ల ఒకదానికి ఒకటి అంటుకోవు అండ్ మనం ఉడికించినప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు thalikalu చేసుకున్నప్పుడు ఇలా 2 నిమ్మకాయ సైజ్ అంత ముద్దల్ని పక్కకి తీసేసుకోండి. ఇప్పుడు వీటిని మనం పిండి ఉక్కించుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, లేదంటే వేరే గిన్నెలోకైనా కూడా పర్వాలేదు. ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వాటర్ని పోసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇదంతా కూడా ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. అంటే ఈ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుని స్టవ్ని ఆన్ చేసుకుని ఇలా వెడల్పుగా ఉన్న ఒక బాండిని పెట్టుకుని దాంట్లోకి 3 కప్పుల వాటర్ని పోసుకోండి. వెడల్పుగా ఉన్న దాంట్లో వండుకోవడం వల్ల haradhi చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కప్పుంపావు దాకా కూడా బెల్లంని వేసుకోండి. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు మరొక పావు కప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా బాగా మరగనివ్వండి. ఒక 5 నిమిషాలకి ఇలా మరుగుతుందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మనం చేసుకున్న తాలికల్ని అన్నీ ఒకేసారి వేయకుండా 2 లేదా 3 భాగాలుగా చేసుకుని ఒక భాగం వేసేసుకోండి. ఇక్కడ నేను మీకు చాలా తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను కాబట్టి 2 భాగాలు చేసుకున్నాను. అలానే ఒక అరచెక్క కొబ్బరిని ఇలా తురుము తీసుకుని దాన్ని కూడా 2 భాగాలుగా చేసుకుని ఒక భాగం ఇప్పుడు వేసుకుని మీడియం ఫ్లేమ్లో అలా వదిలేసి ఇదంతా కూడా మరొకసారి ఇలా మరగనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు ఇంకో భాగం తాలికల్ని కూడా వేసేసుకుని మళ్ళీ కొబ్బరిని వేసుకుని అలా మీడియం ఫ్లేమ్లో వదిలేసుకుని మళ్ళీ ఇదంతా కూడా బాగా మరగనివ్వాలి. పొరపాటున హై ఫ్లేమ్లో పెడితే ఇది ఉండలాగా ముద్దలాగా ఫామ్ అయిపోతుంది. గరిటతో కాకుండా ఇలా కడాయిని కదుపుతూ కలుపుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసేసుకోండి. మరొకసారి మరుగుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి పేస్ట్ అంతా కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా 10 నిమిషాల పాటు కుక్ చేస్తే మన haradhi చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మూత పెట్టుకున్నప్పుడు పూర్తిగా కాకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి, లేదంటే ఇదంతా పొంగిపోతుంది అన్నమాట. చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా చిక్కగా ఉన్నట్టే ఉంటుందండి. ఇది చల్లారే కొద్ది చాలా గట్టిగా అయిపోతుంది. అండ్ అలానే ఈ తాలికల్ని మనం నొక్కు చూసుకుంటే చూసారు కదండి, పైన చాలా గట్టిగా ఉన్నట్టు ఉంటుంది, అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకుని దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ దేవుడికి నైవేద్యం సమర్పించేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండ్ అలానే యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.